హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ వీడియోలో రామేశ్వరం వెళ్తున్నామండి మేము. మొదటిగా రామేశ్వరం వెళ్ళే ముందు మొదటిగా మనకి పంబన్ బ్రిడ్జి ఎదురవుతుంది. పంబన్ బ్రిడ్జి దాటితేనే మనం రామేశ్వరం వెళ్ళగలం. మేమైతే ముందుగా బెంగళూరు నుంచి రామేశ్వరంకి స్టార్ట్ అయ్యాము. అయితే ఆన్ the వేలో మాకు మీనాక్షి టెంపుల్ అంటే మదురైలో ఆగు మదురై నుంచే వెళ్తాం వస్తాం కాబట్టి రామేశ్వరంకి ఆ మధుర మీనాక్షిని అమ్మవారిని కూడా దర్శించుకొని స్టార్ట్ అయ్యాము. నైన్ మార్నింగ్ నైన్కి స్టార్ట్ అయితే ఇక్కడికి ట్వెల్వ్ కల్లా రీచ్ అయ్యామన్నమాట. ఇప్పుడు పంబన్ బ్రిడ్జి గురించి తెలుసుకుందాము. ఇది స్టార్టింగ్లోనే మాకు ఎంటర్ ఎంటర్ అయ్యేటప్పటికే రామేశ్వరం ఎంట్రన్స్ అంటేనే పంబన్ బ్రిడ్జి అందరికీ తెలుసు. దీన్ని ఎవరు చూడడం చూడ ఎవరు మిస్ కారనమాట చూడకుండా. ఖచ్చితంగా అందరూ ఇక్కడ ఆగి పంబన్ బ్రిడ్జిని, ఆ వ్యూని, ఆ వాటర్ని అంతా చూసి ఎంజాయ్ చేసే వెళ్తారు. ఈవెన్ బస్సుల్లో వచ్చే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరిని బస్సు అక్కడ ఆపి ప్రతి ఒక్కరికి ఇక్కడ ఈ వ్యూ అంతా చూపించి తీసుకుని వెళ్తారనమాట. సో అసలు ఈ రామేశ్వరం ఎక్కడుంది, రామేశ్వరంలో ఏముంటుంది, అసలు ఏంటి రామేశ్వర రామేశ్వరం యొక్క స్పెషల్ అంటే, రామేశ్వరం తమిళనాడు స్టేట్లో ఉంది, రామనాథపురం అనే జిల్లాలో ఉంది రామేశ్వరము. అయితే ఇది ఒక ఐలాండ్ అండి. రామేశ్వరం అనేది ఒక ఐలాండు. దీన్నే పంబన్ అని కూడా పిలుస్తారు. రామేశ్వరంనే పంబన్ అని కూడా పిలుస్తారనమాట. రామేశ్వరము మన ఇండియాలోదే, కానీ మన ఇండియన్ భాగానికి అతుక్కొనైతే లేదనమాట. సపరేట్గా ఒక బిట్టులాగా, ఒక దీవిలాగా ఉండడం వల్ల రామేశ్వరం వెళ్ళాలంటే మనం ఒక మార్గం అంటూ కావాలి. అది పడవల్లోనా వెళ్ళడమా, లేకపోతే రోడ్డు మార్గమా, రైలు మార్గమా, ఇలా ఒకటి ఉంటుంది అక్కడికి రీచ్ అవ్వడానికి. సో ఈ పంబన్ బ్రిడ్జిని ఎలా ఏర్పాటు జరిగింది, ఎలా ఏర్పాటు చేయడం జరిగింది ఏంటి అనేది ఈ పంబన్ బ్రిడ్జి బ్యాక్ ఉన్న కథని మనం ఇప్పుడైతే నేను తెలుసుకున్నది, నేను విన్నది, నేను అంటే మనం వెంటనే ఎవరో ఒకరు చెప్తే తెలుసుకుంది కాదు కదా, మనం చదువుకొని ఈ బ్రిడ్జి గురించి అంతా డీటెయిల్స్ తెలుసుకొని మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. అయితే ఈ పంబన్ బ్రిడ్జి ఏర్పాటు చేయడానికి ముందు దీని గురించి తెలుసుకుందాము. అసలు ఎలా ఏర్పాటు చేశారు అంటే, బ్రిటిష్ వాళ్ళు ఇండియాని పరిపాలించినట్టుగానే శ్రీలంకను కూడా పరిపాలించడం జరిగింది. అయితే ఎక్కువగా బ్రిటిష్ వాళ్ళు ముఖ్య కేంద్రంగా చెన్నైని మాత్రమే ఉంచుకున్నారు. చెన్నైలోనే వాళ్ళ ఆఫీసులు కానీ వాళ్ళకి సంబంధించిన అన్నీ ఉండేవి. అయితే అక్కడి నుంచి శ్రీశైలం శ్రీలంక వెళ్ళడానికి చాలా దూరం అనిపించేది వాళ్ళకి. అంటే బోటు అప్పుడంతా మనకి ఫ్లైట్లు లేవు కాబట్టి షిప్పుల్లోనే వెళ్ళేవాళ్ళు, బోట్లలో షిప్పుల్లోనే వెళ్ళేవాళ్ళు. ఎక్కువ లెంత్ అనిపించేది అనమాట, ఎక్కువ డిస్టెన్స్ ఉండేది. సో మన వాళ్ళకి శ్రీలంక వెళ్ళాలి అంటే ఎలా, ఏంటి ఇంకొక మార్గం అని అన్వేషించినప్పుడు భూ మన ఇండియా భూభాగానికి మధ్యలో, అంటే మన భూభాగానికి అలాగే శ్రీలంకకి మధ్యలో ఈ రామేశ్వరం అనే ఐలాండ్ ఒకటి ఉండేది. సో అందుకని వాళ్ళు ప్లాన్ చేసుకొని రామేశ్వరం దాకా రోడ్డు మార్గం కానీ రైలు మార్గంలో కానీ వచ్చి అక్కడి నుంచి బోటు మార్గంలో శ్రీలంకకి చేరాలనే ఉద్దేశంతో మన ఇండియా భూభాగం అంటే మెయిన్ భాగం, మెయిన్ ల్యాండ్ నుంచి మన రామేశ్వరం దీవికి ఒక రైలు మార్గాన్ని అయితే ఏర్ ఏర్పాటైతే చేయడం జరిగింది. దానికోసంగా ఇండియా మెయిన్ ల్యాండ్ నుండి రామేశ్వరంలో ఉన్న పంబన్ అనే ఊరి వరకు రైల్వే బ్రిడ్జి వేశారు. ఈ బ్రిడ్జినే పంబన్ బ్రిడ్జి అంటారండి. ఈ బ్రిడ్జిని నైన్టీన్ లెవెన్లో స్టార్ట్ చేశారు బ్రిటిష్ వాళ్ళు. ఇది ఎప్పుడు కంప్లీట్ అయ్యిందంటే ఫిబ్రవరి ట్వంటీ ఫోరు నైన్టీన్ ఫోర్టీన్లో మొదటి ట్రైన్ని నడపడం జరిగింది. ఈ ట్రైన్ని వేసిన తర్వాత చెన్నై నుంచి రామేశ్వరం వరకు ట్రైన్లో వచ్చి రామేశ్వరం నుంచి శ్రీలంకకి ఓడలో వెళ్ళేవాళ్ళు అనమాట బ్రిటిష్ వాళ్ళు. ఈ రైలు మార్గమే బ్రిటిష్ వాళ్ళు మొట్టమొదటిసారిగా నీటి మీద ఏర్పాటు చేసిన రైల్వే మార్గము. భారతదేశంలో మొట్టమొదటిసారిగా నీటి మీద ఏర్పాటు చేసిన రైల్వే మార్గము ఈ పంబన్ బ్రిడ్జిలో వేసిందేనండి. అయితే ఈ బ్రిడ్జి సముద్ర మట్టానికంటే తక్కువలో ఉండడం వల్ల ఎప్పుడన్నా ఓడలు అలాంటివి వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది వెళ్ళడానికి. అందుకోసంగా ఒక ఏర్పాటునైతే చేశారు వాళ్ళు. దానికోసం ఏర్పాటు చేసిన ఒక అరేంజ్మెంట్ని డబల్ లీఫ్ అంటారండి. ఎందుకంటే ఒక ఆకులాగా ఉంటుంది ఇది. ఇవి ఏదన్నా ఒక షిప్ వచ్చినప్పుడు ఆ రెండు ఆకులు ఇలా పైకి లేసి ఒక వేని దారినైతే ఇస్తాయి. ఆ బోటు కానీ ఆ షిప్ కానీ అలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అవి క్లోజ్ అయిపోయి ట్రాక్ ఏర్పాటు అవుతుందన్నమాట. ఈ అంటే రైల్వే ట్రాక్కి ఎలాంటి ఇబ్బంది, ట్రైన్కి ఇబ్బంది లేకుండా, అలాగే ఓడలు వచ్చేదానికి వాటికి వే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక దారి లాంటి దాన్ని ఒక బ్రిడ్జి లాగా ఒక రెండు ఒక రెండు గేట్లు లాంటివి ఏర్పాటు చేసి అవి రెండు ఒక ఆకు లాంటి రెండు ఆకుల మోడల్లో ఉండడం వల్ల వాటిని డబల్ లీఫ్ అనే పేరుతో పిలవడం జరిగింది. అవి నేను క్లియర్గా నేను చూపిస్తాను. అది దగ్ అంటే జూమ్ చేసి వాటి అవి ఎలా ఉన్నాయి ఏంటని చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ అయితే బోట్లండి. మేము వచ్చినప్పుడు ఇక్కడ ఫిషింగ్కి వచ్చిన వాళ్ళు ఇది. రామేశ్వరంలో ఉండే ప్రజలకి ముఖ్య వృత్తి ఫిషింగ్ అన్నమాట. వాళ్ళు ఎన్నో బోటులతోటి చుట్టుపక్కల ఉన్న ఫిషింగ్ అన్ అదే చుట్టుపక్కల సముద్రంలో వా వాళ్ళ ఏరియా చుట్టుపక్కలంతా చేపలు పట్టుకుంటూ ఉంటారు. చూశారు కదా, చూడడానికి చాలా బాగుంది. కొన్ని అయితే బోటింగ్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ దాదాపు ఇక్కడ ఉన్నవన్నీ అయితే ఫిషింగ్కి వచ్చిన ఫిషింగ్కి వచ్చినవే. చూడడానికి వ్యూ అయితే చాలా అందంగా, చాలా అపురూపం అపురూపంగా ఉంది. తర్వాత అయితే ఇప్పుడు మనకి రోడ్డు మార్గం అయితే అప్పుడు వేయలేదు. తర్వాత రాజీవ్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్గా అయిన తర్వాత నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో రోడ్డు మార్గం వేయించారు. ఈ తర్వాత ఇంకా కొంతకాలానికి ఏమైందంటే ఆల్రెడీ ఉన్న రైలు మార్గానికంటే ఇంకొక రైలు మార్గం కూడా వేయాలి అనేసి కొత్త రైలు మార్గాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా అది కంప్లీట్ కాలేదు, వర్క్ అయితే జరుగుతూ ఉంది. చూడండి, నేను చెప్పాను కదా డబల్ లీఫ్ అనేది ఇక్కడ ఉంది. ఈ రెండు బ్రిడ్జీలండి, పాతది ఇవతల పక్క ఉండేది, కొంచెం హైట్లో ఉన్నది కొత్తదన్నమాట. ఈ డబల్ లీఫ్ అనేది ఇదేనండి, గేట్ లాగా ఉంది కదా, ఇది షిప్పులు వచ్చినప్పుడు ఓపెన్ అవుతుంది. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. చూస్తే చూసారంటే మీకు అర్థమవుతుంది. అదిగోండి, అంత పెండింగ్ వర్క్ ఇంకా కంప్లీట్ కాలేదు, జరుగుతూ ఉన్నాయన్నమాట వర్క్. ఇది మా ఇప్పుడు పాతదే ఇప్పుడు రన్నింగ్లో ఉంది. ఆల్రెడీ ఇది సముద్ర సముద్రంలో చాలా తక్కువ హైట్లో ఉండడం వల్ల ఎన్నోసార్లు తుఫాన్ల తాకిడికి గురవ్వడం, మళ్ళీ రిపేర్లు చేయడము, మళ్ళీ తుఫాన్లకి ఇది అవ్వడం, అట్లా రిపీటెడ్గా జరుగుతూ ఉంది. కాబట్టి ఈసారి ఇంకొక లైన్ కొంచెం హైట్లో మంచిగా స్ట్రాంగ్గా నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. అది ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. మేము వెళ్ళిన టైంలో చిన్న బోటు, ఫిషింగ్ బోట్ అండి అది, కింద వెళ్తూ కనిపించింది. నేనైతే దాన్ని షూట్ చేశాను. చూడ్డానికి చాలా బాగుందన్నమాట. నేను నాకు తెలిసినంత వరకు చిన్న ఏదో కొంచెం ఇన్ఫర్మేషను నాకు తెలిసింది మే నేను చెప్పాను. మీకు ఈ బ్రిడ్జి గురించి ఇంకా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు కామెంట్లో పెట్టండి. అలాగే ఈ బ్రిడ్జి ఈ బ్రిడ్జి కూడా చాలా ప్రమాదకరమైందని కూడా చెప్తారు. ఎందుకంటే ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి. ఓకే అండి, ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you. మేము అయిపోయి రిటర్న్లో ఉన్నాము, మళ్ళీ తిరిగి బెంగళూరుకి బయలుదేరేసామన్నమాట. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. Comment అయితే ఖచ్చితంగా పెట్టండి, మీకు తెలిసిన ఇన్ఫర్మేషను నేను కూడా తెలుసుకుంటాను. నాకు తెలిసింది కొంతవరకే అనుకుంటున్నాను.